మన టాలీవుడ్ లో ఉన్న మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్ లో ఒకరు లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్. ఏడు సంవత్సరాలుగా ప్రేమించుకున్న ఈ జంట పెద్దల అంగీకారంతో తమ ఫేవరెట్ డెస్టినేషన్ అయిన ఇటలీలోని టస్కనీలో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో చాలా గ్రాండ్ గా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా ఇద్దరు బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్నారు. అలాగే ఈ క్యూట్ కపుల్ త్వరలో పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్న సంగతి తెలిసిందే. ఒక క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ లైఫ్ లో మోస్ట్ బ్యూటిఫుల్ రోల్ రాబోతోంది అంటూ గుడ్ న్యూస్ ని తమ అభిమానులతో షేర్ చేసుకున్నారు లావణ్య, వరుణ్. అయితే లావణ్య కూడా సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ తర్వాత లావణ్య త్రిపాఠి షేర్ చేసిన ఒక వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారింది. "Trust me, he's a keeper" అంటూ ఒక వీడియోని పోస్ట్ చేసింది లావణ్య. ఆ వీడియోలో లావణ్య కోసం వరుణ్ తేజ్ లోనే పిజ్జా ప్రిపేర్ చేస్తున్నారు. ఆ క్యూట్ వీడియో నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. ఆ వీడియో చూసిన నెటిజన్లు "Couple goals, enjoy your time" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ వీడియోని మనం ఈ వీడియోలో చూసేద్దాం.